నమస్తే అండి అందరికీ, welcome to VHR Telugu vlogs. ఇవాళ వీడియో వచ్చేసి బొంబాయి చట్నీ అండి. బొంబాయి చట్నీ కూడా చేయాలా, ఇది కూడా తెలియని వాళ్ళు ఉంటారా అని అనుకోవచ్చు. కానీ తెలియని వాళ్ళు ఉంటారు, తెలిసిన వాళ్ళలో కొంచెం డిఫరెంట్ ఉండొచ్చు. లేదంటే ఒక వీడియో చూసి ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినొచ్చు కదా, అందుకని ఈ వీడియో తీస్తున్నాను. ఈ బొంబాయి చట్నీ కోసం ముందుగా మనం ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఆవాలు, జీరా వేసి, అలాగే ఇందులో బొంబాయి చట్నీకి ఓన్లీ పచ్చిమిర్చి యూజ్ చేస్తారు కదా, అందుకోసం వచ్చేసి ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి కాసేపు వేగిన తర్వాత అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు వేసి, సాల్ట్ వేసి కొద్దిసేపు వేయించుకున్న తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పొటాటో ఆలుగడ్డ ముక్కలు కూడా వేసి, సాల్ట్ పసుపు వేసి కొద్దిసేపు వేయించుకోవాలి. కొద్దిసేపు వేగిన తర్వాత మనకి గ్రేవీ కోసం ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ వేసుకోవాలి. ఈ ఆలుగడ్డ అనేది కొద్దిసేపు వేగితేనే టేస్ట్ బాగుంటుంది బొంబాయి చట్నీకి. వేగకుండా మాత్రం వెంటనే వాటర్ వేసి ఉడికించుకోకూడదు. కొద్దిసేపు వేగిన తర్వాత ఆయిల్లో చక్కగా ఉప్పు కారం పడుతుంది, ఆయిల్ అనేది వేగుతుంది అనమాట. అప్పుడు మనకు కావాల్సిన వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. ఒక ఆలుగడ్డ ముక్క తీసుకొని ఉడికిందా లేదా అని స్పూన్తో అలా అంటే మనకు తెలిసిపోతుంది కదా, చక్కగా ఉడికిపోయింది అనమాట. ఇలా ఉడికిపోయినప్పుడు అందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న, అంటే ఒక కప్పులో మనకు కావాల్సినంత శనగపిండి తీసుకొని వాటర్ వేసి ఎక్కడ ఉండలు లేకుండా స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఈ కలుపుకున్న శనగపిండిని ఈ ఉడుకుతున్న గ్రేవీలో వేసేసి బాగా కలపాలన్నమాట. వేసిన వెంటనే అయితే చక్కగా సిమ్లో పెట్టేసి కలుపుతూనే ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. అది మనకు పైన అంటే చుక్కలు చుక్కలు పూసలు పూసలుగా వస్తుందన్నమాట శనగపిండి వేసిన తర్వాత. అందుకని చెప్పేసి సిమ్లో పెట్టేసి కలుపుతూనే ఉండాలి, హైలో మాత్రం పెట్టకూడదు. కొద్దిసేపు ఉడికితే చాలంతే. కలుపుతూనే ఉంటే ఈ విధంగా చక్కగా మనకు థిక్నెస్ ఎంత కావాలో అంతసేపు పెట్టేసుకొని స్టవ్ ఆపేసుకోవాలి. అంతే, ఎంతో రుచిగా ఉండే బొంబాయి చట్నీ రెడీ. ఇప్పుడైతే ఇది పూరి, చపాతీ, దోశలకి మీరు ఎంతమంది తింటారో చెప్పండి. పూరి చపాతీ అంటే తింటారు, దోశలు ఎంతమంది తింటుంటారో చెప్పండి. దోశలకి కూడా ఇప్పుడు వచ్చేసి అన్ని హోటల్స్లో కూడా పెడుతున్నారు ఈ బొంబాయి చట్నీ. సాటర్డే సండే స్కూల్ లేనప్పుడు పిల్లలకి ఈ విధంగా మంచి మంచి షేప్లలో అట్రాక్షన్గా పూరి చేసి పెట్టండి. ఈ విధంగా ఒక కప్పులో బొంబాయి చట్నీ వేసి ఈ విధంగా పూరీలు పెడితే పిల్లలు ఇంకా బయట ఫుడ్ అడుగుతారా? కామెంట్ చేయండి, అడగరు కదా. అలాగే ఇంట్లో చాలామంది పిల్లలు ఉన్నప్పుడు మనం గెస్ట్లు ఎక్కడైనా మన గెస్ట్ ఇంట్లోకి మనం వెళ్ళినప్పుడు, మన ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు చాలామంది పిల్లలు ఉన్నప్పుడు కొంతమంది చపాతీ అడుగుతారు, కొంతమంది పూరి అడుగుతారు, కొంతమంది దోశ అడుగుతారు కదా. అన్నింటిలోకి ఇష్టంగా తినే బొంబాయి చట్నీ అన్నమాట. ఇది వచ్చేసి చపాతీలోకి చపాతీ విత్ బొంబాయి చట్నీ. అలాగే దోశ కూడా. ఈ పచ్చిమిర్చి అనేది బొంబాయి చట్నీ కారం ఎక్కువగా ఉండదు కాబట్టి ఈ పెద్దవాళ్ళు చక్కగా కారం ఇష్టపడేవాళ్ళు ఈ బొంబాయి చట్నీని చపాతీలు అద్దుకునేప్పుడు కానీ పూరీలు అద్దుకునేప్పుడు కానీ ఒక్క పచ్చిమిర్చి పెట్టుకొని తిని చూడండి, చాలా చాలా బాగుంటుంది. స్పైసీగా ఉంటుంది, నోటికి కూడా ఎంతో రుచిగా ఉంటుందండి. ఇప్పుడు చూసారు కదా, పిల్లల కోసం చేసిన బుడ్డి బుడ్డి పూరీలు, అలాగే చపాతీలు, అలాగే పెద్ద పెద్ద పూరీలు, అలాగే ఇప్పుడు దోశ విత్ బొంబాయి చట్నీ. ఈ బొంబాయి చట్నీ దోశలు కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే కన్నా, ఈ బొంబాయి చట్నీ నచ్చితే కన్నా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఈ విధంగా. అలాగే ఈ విధంగా అన్ని పూరి, చపాతీ, దోశలు కూడా తిని చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే కన్నా please like, share and subscribe. Thank you all.